న్యూస్కి స్వాగతం. ఇప్పుడే అందిన వార్త, భారీ భూకంపంపరిస్థితి దారుణం. వివరాలైతే వీడియోలో తెలుసుకుందాం. వీడియోను మాత్రం ఎక్కడ స్కిప్ చేయకుండా కంప్లీట్గా చూడండి. అప్పుడే మీకు కంప్లీట్ ఇన్ఫర్మేషన్ అనేది అయితే తెలుస్తుంది. అలాగే ఇప్పటివరకు మన ఛానల్ ఎవరైతే సబ్స్క్రైబ్ చేసుకోలేదో దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకోవడం వల్ల ప్రభుత్వం నుంచి వచ్చే ముఖ్యమైన అప్డేట్స్ అన్నీ కూడా నోటిఫికేషన్ రూపంలో ముందుగానే మన ఛానల్ ద్వారా మీకు తెలియజేయడం జరుగుతుంది. అదేవిధంగా లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి. లైక్ చేయడం వల్ల ఇలాంటి ఇంపార్టెంట్ ఇన్ఫర్మేషన్ చాలా మందికి రీచ్ చేసిన వాళ్ళం అవుతాం. ఇంకా లేట్ చేయకుండా వివరాల్లోకి అయితే వెళ్ళిపోదాం. వరుస భూకంపాలు దేశ ప్రజలకు తీవ్ర భయాందోళనకు గురిచేస్తున్నాయి. ఈ క్రమంలోనే మంగళవారం ఉదయం 6:10 గంటలకు బంగాళాఖాతంలోని భూకంపం సంభవించింది. దీంతో సమీపంలో ఉన్న పశ్చిమ బెంగాల్ రాష్ట్రంలోని కోల్కతా నగరంలో స్వల్పంగా భూమి కంపించినట్లు నేషనల్ సెంటర్ ఫర్ సెస్మాలజీ ప్రకటించింది. అయితే భూకంపం తీవ్రత రిక్టర్ స్కేలుపై తీవ్రత 5.1గా నమోదైనట్లుగా అధికారులు వెల్లడించారు. భూకంపం కారణంగా కోల్కతా ప్రజలు ఒక్కసారిగా షాకుకు గురయ్యారు. అసలు ఏం జరుగుతుందని తెలుసుకునే లోపే అంతా ఇళ్ల నుంచి బయటకు పరుగులు తీశారు. ఆస్తి ప్రాణ నష్టం గురించి ఇంకా ఎలాంటి సమాచారం వెలువడలేదు. బంగాళాఖాతంలోని సముద్ర గర్భంలో 91 కిలోమీటర్ల లోతున భూకంపం సంభవించినట్లుగా National Centre for Seismology social media platform X వేదికగా పోస్ట్ చేసింది. ఇలాంటి లేటెస్ట్ న్యూస్ కోసం మన ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching this video.